హాయ్, హలో అండి. ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు, వీక్షకులకు ధన్యవాదాలు. 16-7-2025 జూలై బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ 40 నుంచి 50 రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ 25 నుంచి 35 రూపాయలు. వరి వంకాయ కేజీ 10 నుంచి 20 రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ 40 నుంచి 45 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ 50 నుంచి 80 రూపాయలు. చౌచౌ వంకాయ కేజీ 10 నుంచి 20 రూపాయలు. వైట్ బీన్స్ కేజీ 30 నుంచి 50 రూపాయలు. బెండకాయ 20 నుంచి 30 రూపాయలు. బెల్ట్ చిక్కుడు 10 నుంచి 15 రూపాయలు. సన్న చిక్కుడు 10 నుంచి 15 రూపాయలు. గోరు చిక్కుడు 10 నుంచి 20 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 50 నుంచి 150 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 80 నుంచి 130 రూపాయలు. ముల్లంగి కేజీ 10 నుంచి 15 రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ 40 నుంచి 50, లోకల్ క్యారెట్ 20 నుంచి 30. ఊటీ బీట్రూట్ కేజీ 25 నుంచి 35, లోకల్ బీట్రూట్ 15 నుంచి 25. ఊటీ నూకల్ కేజీ 20 నుంచి 30, లోకల్ నూకల్ 10 నుంచి 20 రూపాయలు. పాత అల్లం కేజీ 30 నుంచి 40, కొత్త అల్లం 25 రూపాయలు. పొల్లకాయలు కేజీ 10 నుంచి 25 రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ 10 నుంచి 15 రూపాయలు. బూడిద గుమ్మిడికాయ 65 కేజీల బస్తా 300 నుంచి 500 రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ కేజీ 40 నుంచి 50 రూపాయలు. పొటాటో కేజీ 15 నుంచి 20, స్వీట్ పొటాటో 10 నుంచి 15 రూపాయలు. అలసందకాయలు కేజీ 20 నుంచి 30 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 30 నుంచి 55 రూపాయలు. మునక్కాయలు కేజీ 50 నుంచి 75 రూపాయలు. పచ్చిమిర్చి కేజీ 50 నుంచి 70 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 80 నుంచి 140, బ్రోకలీ 50 నుంచి 100 రూపాయలు. టెంకాయలు కేజీ 60 నుంచి 65 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 50 నుంచి 70 రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ 30 నుంచి 40 రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ 50 నుంచి 65 రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ 15 నుంచి 25 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 300 నుంచి 550 రూపాయలు. టొమాటో చెర్రీ కేజీ 80 నుంచి 140 రూపాయలు. దోసకాయలు కేజీ 30 నుంచి 35 రూపాయలు. బేబీ సొరకాయ కేజీ 20 నుంచి 30 రూపాయలు.
ముళ్ళు కాకర కేజీ 30 నుంచి 40 రూపాయలు. పన్నీరు కాకర కేజీ 40 నుంచి 45 రూపాయలు. బీరకాయలు కేజీ 25 నుంచి 35 రూపాయలు. స్వీట్ కార్న్ 15 నుంచి 20 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 350, 30 కిలోల బాక్స్ 700 పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన కూరగాయలు టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది రైతులు, వీక్షకులు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదే కాకుండా రైతుల యొక్క కూరగాయల తాజాదనాన్ని బట్టి టాప్ రేట్స్ అనేది పలుకుతాయి. సో గ్రేడింగ్ మిస్సింగ్ ఉన్నా, గ్రేడింగ్ సరిపోకున్నా కొద్దిగా రేట్స్ అనేది డౌన్ అవుతుందండి. ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.